Welcome to our channel. ప్రతిరోజు ఇంగ్లీష్లో మాట్లాడదాం. ఈరోజు డే త్రీ. ఈ క్లాస్లో మనము వొకాబులరీ, ఆఫీస్లో వాడే కష్టమైన ఇంగ్లీష్ పదాలు, అలాగే simple past questions, W H questions, అలాగే రెండు చిన్న సంభాషణలు మనము నేర్చుకుందాం. వొకాబులరీ, ఆఫీస్లో వాడే కష్టమైన ఇంగ్లీష్ పదాలు. కాన్ఫిడెన్షియల్, గోప్యమైనది. ఆథరైజేషన్, అధికార అనుమతి. నెగోషియేషన్, చర్చ. ప్రొడక్టివిటీ, ఉత్పాదకత. కొలాబరేషన్, సహకారం. డెలిగేషన్, బాధ్యత బదిలీ. ఇంప్లిమెంటేషన్, అమలు. ఓరియంటేషన్, పరిచయం లేదా శిక్షణ. హైరార్కీ, హోదా క్రమం. అప్రైజల్, పనితీరు సమీక్ష. Simple past questions. లేచావా? Did you wake up? Tea తాగావా? Did you drink tea? వెళ్ళావా? Did you go? చూసావా? Did you see? నానబెట్టావా? Did you soak it? T V ఆపావా? Did you switch off T V? తెచ్చావా? Did you bring? దూకావా? Did you jump? వండావా? Did you cook? ఉతికావా? Did you wash it? W H questions. ఏం మాట్లాడావు? What did you talk? ఎప్పుడు మాట్లాడావు? When did you talk? ఎందుకు మాట్లాడావు? Why did you talk? ఎలా మాట్లాడావు? How did you talk? ఎవరు మాట్లాడారు? Who talked? ఎవరితో మాట్లాడావు? With whom did you talk? ఎక్కడ మాట్లాడావు? Where did you talk? ఎన్నిసార్లు మాట్లాడావు? How many times did you talk? ఎంతసేపు మాట్లాడావు? How long did you talk? ఏ ఫోన్లో మాట్లాడావు? మీకు తెలిసిన ఆన్సరు వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కాన్వర్జేషన్స్, సంభాషణలు. స్వప్న, ఆ బట్టలు తీసుకురా. Swapna, bring those clothes.
ఏ బట్టలు నాయనమ్మా? Which clothes, grandma? తీగ మీద ఆరవేసిన బట్టలు. The clothes that were hung on the wire. నాన్న ప్యాంట్ ఆరలేదు. Dad's pant hasn't dried. ఆ ప్యాంట్ తిరగవేసి ఆరవేయి. Turn that pant inside out and dry. నాయనమ్మ, నీ చీర పక్కింట్లో పడిపోయింది. Grandma, your sari fell in the neighbour's house. వెళ్ళి తీసుకురా పో. Go and bring it. వామ్మో, నేను వెళ్ళను. Oh no, I won't go. వెళితే ఏమవుతుంది? What will happen if you go? వాళ్ళ ఇంట్లో కుక్కలు లేవు. They don't have dogs in their house. కానీ సుబ్బమ్మ అత్తుంది. But Subbamma aunty is there. బావా, బాగున్నావా? Brother-in-law, how are you? మీరెవరో నాకు గుర్తు రావడం లేదు. I don't seem to recognize you. నేను బావా సులోచన. I am your cousin Sulochana. ఎవరమ్మా ఇవి? Whose daughter are you? Veeramma కూతుర్ని. I am Veeramma's daughter. బాగున్నావా? How are you? నువ్వు నన్ను ఇంకా గుర్తుపట్టలేదు బావా. You still don't remember me, cousin. మనం చిన్నప్పుడు చింత చెట్టు కింద ఆడుకున్నాం. When we were kids, we played under the tamarind tree. మిరపకాయలు కోయడానికి వెళ్ళాము. We went to pick chillies. నువ్వు ఆ పెద్ద కాలువలో పడిపోయావు. You fell into that big canal. నేను మా అన్నయ్య అప్పుడు కాపాడాము. My brother and I saved you. గుర్తొచ్చింది, నువ్వా? Oh, now I remember. Is that you? చాలా పెద్ద అయ్యావు. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. ఎక్కడ ఉంటున్నారు? You have grown up a lot. I last saw you when you were a little. Where are you staying? మేము గుంటూరులో ఉంటున్నాం బావా. We live in Guntur, brother-in-law. మా అమ్మను చూడటానికి ఈ ఊరు వచ్చాము. We came to this village to see my mother. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ఎవరైతే ఇంగ్లీష్ రాదు మాకు అని వాళ్ళు బాధపడుతున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీరు పంపిస్తారని ఆశిస్తున్నాను. Please like, share and subscribe our channel for more videos.